స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయులతో కలిసి జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలకు ఆడబిడ్డల చదువు కోసం సావిత్రిబాయి పూలే చేసిన విశేష సేవలకు గాను ప్రతి ఏటా జనవరి మూడున వారి సేవలు స్మరించుకుంటూ అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. నేటి సమాజంలో ప్రతి సామాన్యుడికి మహిళకు చదువు ప్రాముఖ్యతను చాటి చెప్పిన వీరవనిత సావిత్రిబాయి పూలే అని అన్నారు. ఎందరో మహిళా మనులు విద్య ద్వారా ఉపాధ్యాయులుగా అనేక రంగాల్లో ప్రథమ స్థానంలో ఉన్నారన్నారు. మహిళల చదువు, వారి అభ్యున్నతి, మహిళా టీచర్ల గురించి వారు విద్యను అభ్యసించి మరొకరికి విద్యా బోధన చెప్పవచ్చు అని చెప్పిన వీరవనిత సావిత్రిబాయి పూలే అని గుర్తు చేశారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ నగేష్, జిల్లా విద్యాశాఖ అధికారి విజయ, జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, డిపిఓ యాదయ్య, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, మహిళా ఉపాధ్యాయులు, విద్యాశాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
ఈవెన్ ఒక two years before ten out of ten మన జిల్లాలో సెవెంటీన్ మందికి వస్తే కూడా ఆ సెవెంటీన్కి సెవెంటీన్ కూడా మహిళలే ఉన్నారు. సో వీళ్ళందరూ ఉట్టిగా కాదు, మళ్ళీ వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇంకొక జనరేషన్ కూడా మళ్ళీ వీళ్ళు తయారు చేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. అంటే టీచింగ్ అంటే ఓన్లీ మన ఇంట్లోనే టీచింగ్ అనేది, మన స్కూల్లోనే టీచింగ్ అనేసి కూడా కాదు. సో ఉమెన్ ఎడ్యుకేషన్ ఒకసారి అయిందంటే మొత్తం ఆ కుటుంబంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఒక మంచి మంచి లక్షణాలతోని మంచి గుణాలతోని తీర్చిదిద్దడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది ఒక మంచి పరిణామం మన మన దేశంలో చూ చాటు చేసుకున్నదంటే కంపల్సరీగా అది సావిత్రిబాయి పూలే గారిది ఎంతో కృషి దీంట్లో దాగి ఉంది. సో ఇంకొకసారి మనందరం కూడా సో మరి ఇటువంటి ఎంతో మంది మహనీయులు ఉన్నారు. సో కొద్ది మందిని మనం స్మరించుకోగలుగుతాం, కొద్ది మందిని మనం స్మరించుకోలేము. మరి సావిత్రిబాయి పూలే గారిని ఇప్పుడు స్మరించుకుంటున్నామంటే ఆమె ఒక్క ఆమె అనేసి కాదు. సో ఆమెలాగే ఎంతో మంది కష్టపడితే కానీ మనకి ఉమెన్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఉమెన్కి ఓటింగ్ రైట్స్ కానివ్వండి, ఉమెన్కి ఈక్వాలిటీ సొసైటీలో కానివ్వండి, ఇవన్నీ ఉట్టిగా మనకు వచ్చినవి కాదు. ఎంతనో కృషి వల్ల వాళ్ళు చేసిన త్యాగాల వల్లనే వచ్చింది. కాబట్టి వాళ్ళని ఇంకొకసారి సావిత్రిబాయి పూలే గారిని మనం స్మరించుకుంటూ ఆమెతో పాటు ఎంతో మంది కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరి త్యాగాలను కూడా స్మరించుకుంటూ ఇంకొకసారి మనము ఈ ఆ సమాజ నిర్మాణానికి, భావి భారత సమాజ నిర్మాణానికి మనము ఆ అంకిత భావంతో పనిచేయాలనేసి మనం కూడా ప్రతిజ్ఞ పూనుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన ఆ ఉపాధ్యాయులకు, మహిళా ఉపాధ్యాయులకు ఎస్పెషల్లీ, మళ్ళా అదేవిధంగా ఇక్కడ వచ్చిన మహిళలకి అందరికీ కూడా, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున సావిత్రిబాయి పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతాను. Thank you.
మరి ఈరోజు ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఆర్డర్ రావడం కూడా లేట్గానే వచ్చింది. ఈ టెట్ ఎగ్జామ్ దీనివల్ల హడావిడి వల్ల మరి టైం కూడా లేదు, అయినా కూడా అర్థం చేసుకుని చాలామంది వచ్చారు. మీ అందరికీ thanks. మరి సావిత్రిబాయి పూలే గారి గురించి మరి మనము ఒకసారి తలంచుకున్నట్టయితే మరి ఆవిడ నూట తొంభై ఐదవ జన్మదినం సందర్భంగా మరి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. మా తొలి మహిళా టీచరు, మరి ఇక్కడ మహిళలందరూ టీచర్గా ఉన్న టీచర్స్గా ఉన్నామంటే మరి మేము అందరం కూడా ఈ స్టేజ్లో ఉన్నామంటే మరి ఆవిడ యొక్క కృషియే.
కూడా మరి సావిత్రిబాయి పూలే గారు రెండు వందల సంవత్సరాలు సుమారుగా నూట తొంభై ఐదు సంవత్సరాలు అంటే ఆ రోజుల్లో జన్మించేసి మరి ఈ రోజుల్లో కూడా మహిళల మీద, గర్ల్స్ చైల్డ్ మీద ఇబ్బందికరమైన పరిస్థితి సమాజంలో ఉంది. మరి ఆ రోజుల్లో కూడా సామాజిక రుగ్మత అయిన అటువంటి పరిస్థితిని ఎదుర్కొని మరి తను భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా ఉండటం, మరి దానికి ఎన్నో ఇబ్బందులు పడి కూడా సమాజంలో ఎన్నో ఇబ్బందులు కూడా గురించి కూడా మరి తన విద్యను అభ్యసించడం కాకుండా తన విద్యావంతురాలుగా తన యొక్క అభ్యసించిన విద్యను కూడా ఒక ఉపాధ్యాయురాలుగా ఎందరికో ఆమె నెరవేర్చింది.
సార్ మేడం వచ్చేసిందా?
మరి ఆమె యొక్క స్ఫూర్తితోటే ఇవాళ సమాజంలో ఈ దశ చేరింది మహిళల యొక్క అభివృద్ధి.
కన్ఫర్మ్ చేసి.
మరి దానికి తొలిమెట్టు ఆ మహిళనే. కాబట్టి ఆమె జయంతి సందర్భంగా మరి ఆమె ఇచ్చిన స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు చూసినట్లయితే ఎక్కడ చూసినా కానీ మహిళల యొక్క సామర్థ్యం ఉంది అన్ని రంగాల్లో కూడా. ఈవెన్ మనకు ఓటర్స్ చూసినా కానీ కూడా మన జిల్లాలో ఓటర్ల సంఖ్య వారిదే ఎక్కువ ఉంది సార్. అంటే స్ఫూర్తి ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో కూడా వాళ్ళ యొక్క ఓటర్ల నమోదు కావడం కూడా చాలా ఎక్కువగా ఉన్నారు.